ఇవాళ కామారెడ్డి పట్టణానికి ఆకాశ మార్గం ద్వారా తప్ప రోడ్డు మార్గం ద్వారా పోయే పరిస్థితి రోజు ఈ నిమిషానికి లేదు అంత ఉధృతంగా ఒకవైపు పొలంచ వాగు మరొక వైపు వాగు ఇంకోవైపు మానేరు మొత్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ వరదల విపత్తు ఇవాళ రాష్ట్రానికి వచ్చింది ఇంకా రాబోయే నాలుగు రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇంత జరుగుతుంటే ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసినా పరిస్థితి ఎట్లా ఉంది అంటే రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తిని ఫిడెలు వాయించుకుంటూ కూర్చున్నాడట అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసీ సుందరీకరణ ముఖ్యమా లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత జరిగింది ఆస్తి నష్టం ఎంత జరిగింది ప్రాణ నష్టం ఎంత జరిగింది ఎంత ఎంతమంది విపత్తుల్లో ఉన్నారు ఇది చూసుడు ముఖ్యమా గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాన్యులను కూడా మేము ఆనాడు ఇరుక్కొని పోతే మంచిర్యాల జిల్లాలో గాని భూపాలపల్లి జిల్లాలో గాని వెంట వెంటనే హెలికాప్టర్లు పంపి మరి సామాన్యుల ప్రాణాలు కాపాడడం జరిగింది ఇవాళ మన హెలికాప్టర్లు మన రాష్ట్రానికి సంబంధించిన హెలికాప్టర్లు లో జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో జరుగుతున్నాయి ఇంకెక్కడెక్కడో జరుగుతున్నాయి తప్ప సామాన్యులకు మాత్రం అందుబాటులో లేదు